INDIAN PML NEWS TV తెలుగుకి స్వాగతం. మీ ముందు ఉన్న సందేశం ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వ పాఠశాలల్లో సీటు లేదు అన్న బోర్డు కనిపించాలనే లక్ష్యంతో లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే అమిలినేని వివాదాలకు తావు లేకుండా డీఎస్సీ నిర్వహణ ఉద్యోగాలు అందించారు. బీసీ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీపై మక్కువ. నారా లోకేష్ గారు కళ్యాణదుర్గం పర్యటనకు రావడం చాలా సంతోషం. ఎమ్మెల్యే దగ్గుపాటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నారా లోకేష్ గారు IT, విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారని, ఆయన లక్ష్యం ఒక్కటేనని, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా సీట్లు లేవని బోర్డులు పెట్టే పరిస్థితి రావాలని ఇప్పటికే మన కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప పాఠశాలలో 1500 విద్యార్థులతో సీట్లు లేవని బోర్డు పెట్టారని, ఇదే రాష్ట్రమంతా చూడాలని లోకేష్ గారు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు పేర్కొన్నారు. కళ్యాణదుర్గం పట్టణంలోని శెట్టూరు రోడ్డులో నారా లోకేష్ గారు బస చేసే స్థలం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్ర బాబు గారు, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, పార్టీ పరిశీలకులు నాగేశ్వర్ యాదవ్తో కలిసి పరిశీలించారు. అనంతరం కనకదాసు సర్కిల్ వద్ద జరుగుతున్న సభా వేదిక ఏర్పాట్లు, విగ్రహావిష్కరణ ప్రాంతం, హైమస్ లైట్లు, జయంతి వేడుకలకు వచ్చే ప్రజల కోసం చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించి రేపటి ఉదయానికి పనులు అన్ని పూర్తి అయ్యేలా చూడాలని అధికారులకు సూచించారు.